హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. ఈరోజు వీడియోలో ఒక healthy and tasty weight loss friendly breakfast recipe చూద్దామండి. ముందుగా దీనికోసం వెజిటబుల్స్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ కూస ఇంకా క్యారెట్, బ్రోకలీ, బీట్రూట్ తీసుకున్నానండి. మీరు మీకు నచ్చిన వెజిటబుల్స్ని తీసుకోవచ్చు. ఈ వెజిటబుల్స్ అన్నింటినీ నీట్గా వాష్ చేసుకుని చెక్కు తీసేసి ఇలా మీడియం సైజులో ఉండే విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మీ దగ్గర స్టీమర్ అవైలబుల్గా ఉన్నట్లయితే స్టీమర్లో తీసుకోండి, లేదంటే ఇలా చిల్లులుగా ఉండే గిన్నెలో తీసుకొని మూత పెట్టేసి వేరొక గిన్నెలో వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత వాటి మీద ఈ గిన్నెను ఉంచేసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు వాటర్ని బాయిల్ చేసుకున్నట్లయితే ఆ స్టీమ్కి ఈ వెజిటబుల్స్ అనేది కుక్ అయిపోతాయి. వెజిటబుల్స్ని మరీ సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోకూడదు. 50% కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు తినేటప్పుడు క్రంచీగా తగులుతూ టేస్టీగా ఉంటాయి. మరి పూర్తిగా కుక్ చేసేసినట్లయితే చాలా సాఫ్ట్గా అంత బాగోవు. ఇలా మీడియంగా కుక్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ వరకు ఆలివ్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. మీ దగ్గర ఆలివ్ ఆయిల్ అవైలబుల్గా లేనట్లయితే నువ్వుల నూనె కానీ హోమ్ మేడ్ గీ కానీ వేసుకోండి. మనం ఇక్కడ వెయిట్ లాస్ కోసం చేస్తున్నాం కాబట్టి వీలైనంత వరకు ఆయిల్ అనేది చాలా తక్కువగా వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 2 టీ స్పూన్స్ వరకు అవిసె గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవిసె గింజలు ఇలా చిటపట్లాడుతూ ఫ్రై అయినప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం కూడా బాగా ఫ్రై అయ్యి కమ్మటి వాసన వస్తూ ఉన్నప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంతో పాటు ఒక చిన్న క్యాప్సికమ్ని కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక అర నిమిషం పాటు ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా స్టీమ్ చేసుకుని ఉంచుకున్న వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవాలి. వెజిటబుల్స్ని ఇలా స్టీమ్ చేసుకొని తీసుకోవటం వల్ల వాటిలో ఉండే వైటమిన్స్ అనేవి లాస్ అవ్వకుండా తీసుకోవచ్చు. అంతేకాకుండా ఇవి లైట్గా కుక్ అవటం వల్ల గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలు రాకుండా పొట్టకి హాయిగా ఉంటుంది. లైట్గా తిన్న ఫీలింగ్ కలుగుతుంది. ఎక్కువసేపు పొట్ట నిండుగా ఉండటం వల్ల వెయిట్ లాస్కి బాగా హెల్ప్ చేస్తాయి. ఇందులో తీసుకున్న క్యారెట్ కంటి చూపుని మెరుగుపరచడమే కాకుండా ఇందులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. బీట్రూట్ వల్ల రక్త ప్రసరణ శరీరం అంతా బాగా జరుగుతుంది. కూసాలో ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉండి క్యాలరీస్ తక్కువగా ఉండటం వల్ల ఇది వెయిట్ లాస్కి బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా ఇందులో ఉన్న బ్రోకలీలో విటమిన్ సి, కే ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ వెజిటబుల్స్ అన్నింటిలోనూ ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన డైజెషన్కి చాలా మంచిది. ఇవన్నీ ఒక అర నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని టాస్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోవాలి. దీంతోపాటు కొంచెం కొత్తిమీర కానీ లేదంటే పార్స్లే లీవ్స్ కానీ వేసుకొని మరొక అర నిమిషం పాటు టాస్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ స్టీమ్డ్ వెజిటబుల్ సలాడ్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ తీసుకున్నట్లయితే వెయిట్ లాస్ అవ్వచ్చు. అంతేకాకుండా షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ ఇలాంటివి ఉన్నవారు అప్పుడప్పుడు ఇలాంటివి బ్రేక్ఫాస్ట్ని తీసుకోవడం వలన షుగర్ని కూడా అదుపులో ఉంచుకోవచ్చు. ఇలాంటి మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మహీస్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి హెల్దీ రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you for watching. Please subscribe Mahi's Easy Kitchen.